ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి జూలై మూడు నాలుగు ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ మేష రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, వీరు ఎలాంటి ఫలితాలను పొందుతారు, పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండటం వల్ల వీరైతే మూడు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండటం వల్ల వీరైతే మూడు పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. వీరికి గోచారం కూడా చాలా లాభదాయకంగా ఉండబోతుంది. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం అయితే చాలా చక్కగా ఉంటుంది. వీరు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ మేషరాశి వారు అయితే ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారికి గురు బలం అధికంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు చేసే పని పనులన్నీ చాలా అద్భుతాలను తేబోతున్నాయి. మీరు ఎటువంటి ఫలితాలను పొందుతారంటే మీ మిమ్మల్ని మీరు నమ్మలేనటువంటి ఫలితాలను అయితే ఈ సమయంలో పొందుతారు. ఈ సమయంలో మీకు గ్రహాల మార్పు వల్లనైతే జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు అన్ని శుభ ఫలితాలను అయితే పొందబోతున్నారు. ఈ మేషరాశి వారు అయితే అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరికి పట్టుదల కూడా చాలా అధికంగా ఉంటుంది. వీరికి మొండితనం కూడా అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించే విషయంలో వీరు పట్టుదల ఎక్కువ కలిగి ఉంటారు.
ఈ రాశి వ్యక్తులు ఆవేశంతో వీరికి ఇష్టమైన వారిని దూరం చేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు వీరి యొక్క వ్యక్తిగత విషయాలను ఎవరికీ చెప్పుకోరు. వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. వీరికి సమస్యలు కూడా అధికంగా ఉంటారు ఉంటాయి. వీరికి పైకి చాలా ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల ఎంతో బాధ ఉంటుంది. వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు దూకుడు స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలతో ఒక పని ఏదైనా మొదలు పెడితే సా చాలు, దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు నిద్రపోరు. వీరు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. వీరికి ధైర్యం అధికంగా ఉంటుంది. వీరికి చిన్నప్పటి నుంచే కష్టపడే తత్వం అధికంగా ఉంటుంది. కుటుంబ బరువు బాధ్యతలను కూడా వీరి భుజాలపై వీరు మోస్తూ ఉంటారు. చిన్నతనం నుండే వీరికి జీవితం అంటే మంచి అవగాహనను కూడా వీరు కలిగి ఉంటారు. తమ ప్రియమైన వారి కోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను అయితే ముందే తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు వ్యక్తిగత సిద్ధాంతాలను కలిగి ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉన్నప్పటికీ కోపం అధికంగా ఉండటం వల్ల తమ ప్రియమైన వారినే అంటే వారి దగ్గరి వారినే చాలా రకాలుగా వీరైతే దూరం చేసుకుంటూ ఉంటారు. వీరు దూకుడు స్వభావంతో అనేక నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు కార్యదీక్షత కార్యదక్షతను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. అలాగే దైవం తోడు కూడా వీరికి ఎప్పుడూ ఉంటుంది. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకు అయితే ఈ సమయంలో ఈ మూడు రోజులు జూలై మూడు నాలుగు ఐదు తేదీల్లో అయితే మీరు మూడు పెద్ద శుభవార్తలను అయితే వినబోతున్నారు. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు గురుబలం అనేది అధికంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఇది శుభ సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్నాం కానీ వివాహం కుదరట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులకు అయితే ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు.
ఈ సమయంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వివాహ సంబంధాలు కుదుర్చుకోవటానికి వెళ్ళినప్పుడు మీరు అయితే ఏదో ఒకటి నెయ్యితో చేసిన స్వీట్ అయితే ఖచ్చితంగా మీ వెంట తీసుకువెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీకైతే వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ టైంలో వివాహ సంబంధాలు అయితే ఖచ్చితంగా కుదురుతాయి. ఈ సమయంలోనైతే ఈ రాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఏ వృత్తిలో ఉన్న వారికైనా అధిక లాభాలను చూస్తారు. చేసే ప్రతి పనిలో కూడా లాభాలు వస్తాయి. మీరు ఊహించని విధంగా మీకు డబ్బు చేతికి అందుతుంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు మీకు రాబోతుంది. జీవితంలో ఎన్నో ఎన్నడూ చూడని ప్రయోజనాలను మీరు చూడబోతున్నారు. ఈ సమయంలోనైతే మీకు మీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అయితే ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం కూడా మీకు ఉండబోతుంది. ఎక్కువగా మీరు దైవాన్ని ఈ మూడు రోజులు ఆరాధించండి. కుటుంబంలో సంతో సంతోషకరమైన ఒక వార్త వినబోతున్నారు. కొత్త విషయాలను కూడా మీరు నేర్చుకుంటారు. ఈ సమయంలోనైతే మీకు భార్యాభర్తల మధ్య ఉన్న గొడవ తొలగిపోతుంది. అన్యోన్యత అయితే పెరగబోతుంది. ఈ సమయంలో మీకు నూతన వ్యక్తి పరిచయాలు కాబోతున్నారు. అయితే మీ యొక్క కొత్త వ్యాపారం అయితే మీకు కా చాలా కలిసి వస్తుంది. ఎవరైతే ఈ సమయంలో కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నటువంటి వ్యక్తులకు ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గురుబలం చాలా అధికంగా ఉంది. ఈ సమయంలో మీరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా సరే మంచి ఫలితాలను పొందుతారు. మీరు చాలా రకాల లాభాలు చూస్తారు. చిన్న చిన్న ప్రయోజనాలు అయితే కలగబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో అభివృద్ధులు చూస్తారు. ఈ సమయంలోనైతే మీకు బాధ్యతలు కూడా పెరగబోతున్నాయి. మీకు శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. అయితే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు రాబోతున్నాయి. ఉద్యోగ అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. అధిక పెట్టుబడులు పెట్టిన వారికైతే ఈ సమయంలో అధిక లాభాలు వస్తాయి. ఎందుకంటే గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మీరు అధిక లాభాలను చూడబోతున్నారు. ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.